హలో దోస్తుల్, welcome to my channel. okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు గుత్తి బీరకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళైతే వట్టి బీరకాయ కర్రీ చేస్తే అస్సలు ఇష్టంగా తినరనమాట. బీరకాయతో ఏవో ఒక వెరైటీ రెసిపీస్ చేస్తూ ఉండాలి. అయితే ఆల్రెడీ మన ఛానల్లో బీరకాయ రెసిపీస్ చాలానే ఉన్నాయండి. మీరు కావాలి అనుకుంటే చెక్ చేసుకోవచ్చు. నేను అన్ని లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే ఇక్కడ చూడండి, నేనైతే ఒక పొడవాటి 3 బీరకాయలు తీసుకున్నాను. వాటన్నిటిని శుభ్రంగా వాష్ చేసుకొని మీద చెక్క అంతా కూడా తీసుకొని ఇలా అన్నీ కూడా కాట్లు పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. వంకాయకి ఎలా పెట్టుకుంటామో అలానే, కాకపోతే చివరి వరకు కట్ చేయకుండా ఇలా పెట్టేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 5 పచ్చిమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలను దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ మాడకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే 3 లవంగాలు, 2 ఇలాచీలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకొని ఎండు కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుందన్నమాట. 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే చిన్న ముక్క అయితే సరిపోతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోవద్దండి, మరీ ఎక్కువగా వేగిస్తే అది టేస్ట్ అనేది బాగోదన్నమాట. చూడండి, అలా లైట్గా ఫ్రై చేసుకొని వాటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే కరివేపాకు, ఒక ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అవుతుండగా మనం పక్కన చూడండి, ఇవి చల్లారిపోయి ఉంటాయి కదండి, మనం ప్లేట్లో వేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి, ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ పట్టుకోవాలండి. అయితే ఇందులోకే 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకొని ఇదంతా కూడా మెత్తగా పౌడర్ లాగా పట్టుకొని ఫస్ట్, తర్వాత ఒక పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలండి. కొంచెం ఒక పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకోవద్దు, మరి జారుగా అయిపోతుంది, మనము స్టఫ్ చేయడానికి వీలుగా ఉండదన్నమాట. మరి జారు జారుగా అయిపోతే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని చూడండి ఇలా గట్టిగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలు అనేవి చూడండి ఇలా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇందులోకే పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అయితే మీరు తీసుకునే బీరకాయ క్వాంటిటీని బట్టి మసాలా పొడిని తయారు చేసుకోవచ్చండి. పల్లీలు కానీ నువ్వులు క్వాంటిటీ పెంచుకొని వేసుకోవచ్చు, లేదా తగ్గించుకొని వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపే మనము ఈ బీరకాయల్లోకి ఈ మసాలా ముద్దనంతా కూడా స్టఫ్ చేసుకోవాలి లైట్గా. చూడండి ఇలా ఇలా కొద్ది కొద్దిగా స్టఫ్ చేసేసుకుంటే బీరకాయ కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. స్టఫ్ చేసేసుకోకపోయినా ఇలా కూడా డైరెక్ట్గా వేసుకొని చేయొచ్చు, కానీ ఇలా చేస్తే లోపలి వరకు కూడా బీరకాయ ముక్కకి మసాలా అంతా కూడా బాగా పట్టుకుంటుంది, అలాగే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి అన్నిటికీ ఇలా స్టఫ్ చేసేసుకొని వీటన్నిటిని కూడా ఇలా రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి ఈలోపు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఈ బీరకాయలు అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే బీరకాయలు ఇంకాస్త చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. మీకు బీరకాయ తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి నేనైతే ఇలానే ఉంచేసుకున్నానండి. ఇలా అన్నీ కూడా ఇందులోకి వేసుకొని ఒక 2 to 3 minutes పాటు ఇవన్నీ బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి.
ఇవన్నీ నూనెలో మగ్గితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మాడకుండా ఇలా కలుపుకుంటూ జాగ్రత్తగా జాగ్రత్తగా కలుపుకోవాలి, ఇవి విరగకుండా. ఇవన్నీ కూడా ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మనం తీసుకునే బీరకాయలు లేతవైతే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఉడకడం కూడా తొందరగా ఉడికిపోతుందన్నమాట. ఇంత పెద్దగా ఉన్నా కూడా తొందరగా ఉడికిపోతుంది లేతవైతే. చూడండి, ఈలోపు మనకు కొంచెం మసాలా అనేది మిగిలిపోయి ఉంటుంది కదండి, అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకొని ఆ రసాన్ని అంతా కూడా ఇందులో వేసుకొని దీన్ని అంతా కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నామంటే ఈ గ్రేవీ అంతా కూడా కాస్త పల్చగా అయిపోతుంది. చూడండి, ఇలా ఇలా మెత్తగా పట్టేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఇవి నూనెలో బాగా మగ్గిన తర్వాత మూత తీసుకొని ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మనము ఆ మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. కాస్త జారుగా చేసుకున్నాం కదా, పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఈ గుత్తి బీరకాయ కర్రీ ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తుంటారండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఇలా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఫ్రై లాగా చేసుకోవాలంటే అది వేరే పొడి పట్టుకోవాలన్నమాట, పప్పుల పొడి, శనగపప్పు, మినప్పప్పు, అది కూడా నేను చూపిస్తాను. అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా గ్రేవీ లాగా ఉండాలి అనుకుంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఇలా చేయండి. అసలు కూర ఎంత బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకైనా, రైస్లోకైనా, పుల్కా ఇలా దేంట్లోకైనా కూడా మ్యాచ్ అయిపోతుంది. బగారా రైస్లోకైనా అచ్చు మన బిర్యానీకి వచ్చే గ్రేవీ కర్రీ టేస్ట్ వస్తుందన్నమాట, అంత బాగుంటుంది. చూడండి, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ మసాలా పేస్ట్ అంతా కూడా వేసుకొని ఒక 1 మినిట్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకే మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలో అంతవరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని కొంచెం పల్చగానే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ ఇది ఉడికిన తర్వాత దగ్గర పడిపోతుంది అనమాట, మరీ చిక్కగా అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం అనేది ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలి.
చూసుకొని ఎంత పడుతుందో మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారమైనా ఉప్పైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 1 టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని దీన్ని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. మనకు బీరకాయలు ఉడకాలన్నమాట మెత్తగా. అలాగే ఈ గ్రేవీ కూడా దగ్గర పడిపోవాలి. నూనె అంతా కూడా పైకి తేరే వరకు దీన్ని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకొని 8 to 10 minutes పాటు ఉడికించుకున్నామంటే చూడండి మనకు కర్రీ అనేది ఇలా రెడీ అవుతుంది. నూనె అంతా కూడా పైకి తేరుతుంది కదా చూడండి. అలాగే గ్రేవీ కూడా చిక్కగా అయిపోయింది. బీరకాయ ఉడికిందో లేదో మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఇంకొక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్గా. బీరకాయలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. అలాగే ఆయిల్ చూడండి ఎంత పైకి తేరిందో. ఇలా అయితే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు. చివరిగా ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు కసూరి మేతిని ఇలా నలుపుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఎమ్మీ ఎమ్మీ గుత్తి బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా భలే నచ్చుతుందన్నమాట ఈ కర్రీ అయితే. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వైట్ రైస్లోకైనా బాగుంటుంది, బగారా రైస్లోకి ఎందులోకైనా కూడా మ్యాచ్ అవుతుందండి. చపాతీకి కూడా ఈ గ్రేవీ పెట్టుకుంటూ బీరకాయ నంచుకుంటూ తిన్నారంటే అసలు ఎంత బాగుంటుందో. నేనైతే మధ్యాహ్నం వైట్ రైస్లోకి చేశాను. అలాగే నైట్ చపాతీకి తిన్నామండి. చాలా చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. తప్పకుండా మీరు కూడా ఈ స్టైల్లో తయారు చేసుకోండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఖచ్చితంగా మెచ్చుకుంటారు, అంత బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది అయితే కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. Thanks for watching. Please subscribe to my channel. Thank you.